So hello friends, welcome back to our latest job recruitment YouTube channel. So friends, మనకి ఇండియన్ నావీకి సంబంధించి అంటే మనకైతే రిక్రూట్ అయితే సో రిలీజ్ అవ్వడం అయితే జరిగింది. సో దీని యొక్క పూర్తి సమాచారం అయితే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం ఫ్రెండ్స్. సో మన వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా జాగ్రత్తగా అయితే ఎండ్ వరకు అయితే చూసే ప్రయత్నం అయితే చేయండి. సో మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా మన వీడియోని ఒక లైక్ అయితే చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ కూడా షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. మనకి ఇక్కడ చూసుకోవచ్చు ఇండియన్ నావీకి సంబంధించినటువంటి సో మనకైతే రిక్రూట్మెంట్ అయితే రిలీజ్ అవ్వడం అయితే జరిగింది. సో ఇక్కడ చూసుకోవచ్చు క్యాండిడేట్స్ ఫర్ అగ్నివీర్ ఎస్ఎస్ఆర్కి సంబంధించినటువంటి సో మనకి సెకండ్ బ్యాచ్ 2024కి సంబంధించినటువంటి మనకైతే రిక్రూట్మెంట్ అయితే స్టార్ట్ అవ్వడం అయితే జరిగింది. సో ఇక్కడ ఎలిజిబిలిటీ కండిషన్కి సంబంధించినటువంటి మేల్ అండ్ ఫీమేల్కి సంబంధించినటువంటి సో ఇద్దరు కూడా అప్లై అయితే చేసుకోవచ్చు. సో అదేవిధంగా ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ వచ్చేసి 10+2 అయితే ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ అయితే ఉంది friends. So mathematics and physics సంబంధించినటువంటి సో 50% మార్క్స్ అయితే ఉండాల్సి ఉంటుంది. సో ఇక్కడైతే చూసుకోవచ్చు మీరు. సో మీరు ఎంపీసీ తీసుకున్నట్లయితే ఇంటర్లోకి సంబంధించినటువంటి సో ఎంపీసీ తీసుకున్నట్లయితే మీరు ఈ పోస్టులకు అయితే అప్లై చేసుకోవచ్చు ఫ్రెండ్స్. సో దాంతోపాటు ఇక్కడ చూసుకోవచ్చు ఆర్ అనేసి so passed their years diploma course in engineering, mechanic, electrical, automobiles, computer science, instrumentation technology, information technology from central, state and UT recognition polytechnic institute with 50% marks అనేసి అయితే ఇక్కడైతే చూసుకోవచ్చు. సో మీరు ఈ కోర్స్ చేసుకుని అప్లై అయితే చేసుకోవచ్చు ఫ్రెండ్స్. అదేవిధంగా నెక్స్ట్ వచ్చేసి మనకి pass 2 years vocational course in non vocational subject physics and మ్యాథమెటిక్స్కి సంబంధించి అంటే సో రికగ్నిషన్కి సంబంధించి అంటే సో మనకి 50% మార్క్స్ అయితే ఉండాల్సి ఉంటుంది. సో కోర్స్ చేసినట్లయితే మీరు ఈ పోస్టులకు అయితే ఎలిజిబుల్ ఫ్రెండ్స్, మీరు అయితే అప్లై చేసుకోవచ్చు. సో నెక్స్ట్ ఇక్కడ ఏజ్కి సంబంధించి అంటే సో మనకి 01 నవంబర్ 2003 నుంచి అయితే మనకి స్టార్ట్ అవ్వడం అయితే జరుగుతుంది. సో ఇక్కడ మనకి 30 ఏప్రిల్ 2007 అంటే ఈ డేట్ ఆఫ్ బర్త్ ఉన్న కలిగినటువంటి ఎవరైతే అభ్యర్థులు ఉంటారో సో వాళ్ళైతే ఎలిజిబుల్ ఫ్రెండ్స్. సో మీరు ఇక్కడ జాగ్రత్తగా అయితే చూసుకోవచ్చు. సో నెక్స్ట్ ఇక్కడ మనకి మ్యారిటల్ స్టేటస్కి సంబంధించి సో అన్మ్యారీడ్ మేల్ అండ్ ఫీమేల్కి సంబంధించి సో మనకైతే రిక్రూట్ అయితే చేస్తుంది ఫ్రెండ్స్. సో ఇదైతే అందరికీ తెలిసిందే. మనకి టర్మ్స్ అండ్ కండిషన్కి సంబంధించి అంటే టైం డ్యూరేషన్ ఆఫ్ సర్వీస్కి సంబంధించి సో మనకి పీరియడ్ ఆఫ్ 4 years అయితే ఉంటుంది ఫ్రెండ్స్. సో మనకి 4 years period లోపు అయితే మనకైతే ఉంటుంది. ఇక్కడ మనకి హైట్ విషయానికి వస్తే సో మినిమం హైట్ వచ్చేసి మనకి 157 సెంటీమీటర్స్ అయితే ఉండాల్సి ఉంటుంది మేల్ అండ్ ఫీమేల్కి సంబంధించినటువంటి. ఇక్కడ సెలక్షన్ ప్రాసెస్కి సంబంధించినటువంటి మనకి సో ఈ స్టేజ్లలో అయితే మనకి సెలెక్ట్ అని అయితే చేయడం అయితే జరుగుతుంది. ఇక్కడ అయితే చూసుకోవచ్చు మనకి స్టేజ్ 1కి సంబంధించినటువంటి short listing Indian navy entrance test అయితే నిర్వహించడం అయితే జరుగుతుంది, INET అనేసి అయితే అంటారు ఫ్రెండ్స్. సో అదేవిధంగా మనకి స్టేజ్ 2లో వచ్చేసి PFT, so written examination and recruitment medical ఎగ్జామినేషన్కి సంబంధించినటువంటి. సో మనకి స్టేజ్ 1లో చూసుకుంటే మనకి సో INET. So Indian Navy entrance test అయితే మనకి నిర్వహించడం అయితే జరుగుతుంది. ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి మనకి ఇండియన్ నేవీ ఎంట్రన్స్ టెస్ట్కి సంబంధించి సో ఇక్కడైతే చూసుకోవచ్చు. The question paper will be computer based with a total of 100 questions each carrying 1 mark each అనేసి అయితే ఇక్కడైతే చూసుకోవచ్చు. సో మనకి 100 క్వశ్చన్స్ అయితే ఉంటాయి. సో ఒక్కోదానికి ఒక మార్క్ అయితే ఉంటుంది. సో ఇక్కడైతే చూసుకోవచ్చు. సో మనకి సో ఎగ్జామ్ వచ్చేసి హిందీ ఆర్ ఇంగ్లీష్లో అయితే అబ్జెక్టివ్ టైప్ మల్టిపుల్ చాయిస్ అయితే ఉంటుంది. సో అదేవిధంగా మనకి the question paper will compose section in English, science and mathematics and general అవేర్నెస్కి సంబంధించినటువంటి. సో మనకి ఇక్కడైతే సబ్జెక్ట్స్ అయితే చూసుకోవచ్చు. సో అదేవిధంగా మనకి సో ఇంటర్మీడియట్ 10+2కి సంబంధించినటువంటి సిలబస్తో పాటు సో మనకైతే ఇవ్వడం అయితే జరిగింది. ఇక్కడైతే చూసుకోవచ్చు. సో నెక్స్ట్ వచ్చేసి మనకి duration of examination will be 1 hour అనేసి అయితే చూసుకోవచ్చు. సో మనకి 1 hour examination time duration అయితే ఉంటుంది. సో మీరు జాగ్రత్తగా అయితే రాయాల్సి ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడ ఎగ్జామ్ ఫీకి సంబంధించినటువంటి సో 550 రూపీస్ అయితే పే చేయాల్సి అయితే ఉంటుంది. సో ప్రతి ఒక్కరు అయితే 550 రూపీస్ అయితే పే చేయాల్సి ఉంది. స్టేజ్ 2కి సంబంధించి PFT written examination and recruitment మెడికల్కి సంబంధించి సో మనకైతే ఇక్కడైతే చూసుకోవచ్చు. సో దాంతోపాటు మనకి ఫిజికల్ స్టాండర్డ్ టెస్ట్ అయితే ఇక్కడైతే చూసుకోవచ్చు. సో మేల్ అండ్ ఫీమేల్కి సంబంధించి సో 1.6 km run అయితే చేయాల్సి ఉంటుంది. మేల్కి వచ్చేసి 6 minute and 30 seconds లోపు అయితే కంప్లీట్ చేయాల్సి ఉంటుంది. సో ఫీమేల్కి సంబంధించి 8 మినిట్స్లో అయితే కంప్లీట్ చేయాల్సి ఉంటుంది. సో స్క్వేట్ ఉత్తాక్ బ్యాటిక్కి సంబంధించి 20 అయితే చేయాల్సి ఉంటుంది. సో మేల్కి సంబంధించి అంటే ఫీమేల్కి సంబంధించి అంటే 15 అయితే ఉంటాయి. సో అదేవిధంగా పుషప్కి సంబంధించి అంటే మేల్కి సంబంధించి అంటే 15 అయితే ఉంటాయి. సో ఫీమేల్కి సంబంధించి అంటే 10 అయితే ఉంటాయి. స్లైట్ అప్స్కి సంబంధించి అంటే మనకి 15 అయితే మేల్కి ఉంటాయి. సో అదేవిధంగా ఫీమేల్కి సంబంధించి అంటే 10 అయితే ఉంటాయి. సో నెక్స్ట్ వచ్చేసి రిక్రూట్మెంట్ మెడికల్ ఎగ్జామినేషన్కి సంబంధించి అంటే సో మనకి మెరిట్ లిస్ట్ అయితే తీయడం అయితే జరుగుతుంది. So official website friends, so agniveernavy.cdac.in అనే వెబ్సైట్ అయితే అఫీషియల్ వెబ్సైట్. సో నెక్స్ట్ వచ్చేసి మనకి సో how to apply దగ్గర అయితే చూసుకోవచ్చు. సో how to apply దగ్గర సో మనకి May 13th నుంచి అయితే మనకి ఆన్లైన్ అప్లికేషన్స్ అనేవి స్టార్ట్ అవ్వడం అయితే జరుగుతున్నాయి. సో అదేవిధంగా లాస్ట్ డేట్ వచ్చేసి 27th మే అయితే. సో ప్రతి ఒక్కరు అప్లై చేసుకునే ప్రయత్నం అయితే చేయండి ఫ్రెండ్స్. సో కేవలం ఎలిజిబిలిటీ వచ్చేసి మనకి 10+2కి సంబంధించి సో ఫిజిక్స్ అండ్ మ్యాథమెటిక్స్కి సంబంధించి అంటే మనకైతే సో సబ్జెక్ట్స్ అయితే ఉంటాయి. సో ఎంపీసీ తీసుకున్న వాళ్ళకైతే అప్లై అయితే చేసుకోవచ్చు. సో ఇక్కడ అదే అయితే చూసుకోవచ్చు. లాస్ట్ డేట్ వచ్చేసి మనకి 27th మే అనేసి అయితే. సో ఇది ఫ్రెండ్స్, సో ఇండియన్ నావీకి సంబంధించి సో అగ్నివీర్ SSR second batch 2024కి సంబంధించి పూర్తి సమాచారం అయితే. సో నేనైతే పూర్తి సమాచారం ఇచ్చానని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. సో మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా మన వీడియోను ఒక లైక్ అయితే చేయండి. సో మీరు లైక్ చేసేయడం ఏంటంటే సో that మీలాంటి వాళ్ళకి వీడియో అయితే రీచ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది కాబట్టి సో తప్పకుండా మన వీడియోను ఒక లైక్ అయితే చేయండి. అదేవిధంగా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద అయితే కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ కూడా షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. Thank you for watching.